ఇక్కడికి వెళ్ళగానే చాలా ఏడుపు వచ్చేసింది, ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మరి ఇక్కడ అన్నయ్య గారిని చూడంగానే చాలా సంతోషం అనమాట. మలగా రమేష్ అన్నయ్య గారు, మేడిశెట్టి సుబ్బారావు అన్నయ్య గారు చూడంగానే ఎంత సంతోషం అంటే, ఈయన మా నాన్నగారి ఫ్రెండ్ అంట, ఫస్ట్ టైం చూడటము, మన ఏరియా అతనేనంట. మరి వెయిట్ చేస్తుంటే నాకైతే నరకం కనిపించింది. ఆ నరకంలో కూడా మేము ఏం తెచ్చుకున్నామో చూడండి. మరి నరకం అని ఎందుకన్నానే అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు కుమ్మేసుకోవచ్చు కదా, కానీ నేనైతే తినలేదు, నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. మరి ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది. బాగా నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మార్నింగ్ టైంలో వేడి నీళ్ళు అలా తాగేస్తాను కదా, అవి మాత్రము కంటిన్యూషన్. నేను వీడియోలో చెప్పట్లేదు, చూపించట్లేదు అనుకోవద్దు. నేను ఎవ్రీడే వేడి నీళ్ళు మాత్రము కంపల్సరీగా ఉంటుంది, హనీ కంపల్సరీగా ఉంటుంది, అలానే లెమన్ కూడా కంపల్సరీగా ఉంటుంది. ఒకవేళ మరీ ఓపిక లేకపోతే అట్లీస్ట్ వేడి నీళ్ళైనా తాగుతాను. నిజంగా చాలా బెనిఫిట్స్ ఉన్నవి, చాలా అంటే చాలా ఉన్నవి, అవి మాత్రం నేను మానుకోను. ఇక్కడ ఈ టిఫిన్ చూసారా, టేస్ట్ బాగుంటుంది, తక్కువలో అంటే తక్కువగా వస్తుంది ఇక్కడ. మరి మన ఇంటికి నియర్లో ఉంటుందంట. వీళ్ళ ప్రపంచం వీళ్ళదేను. నాకేమో టిఫిన్ తీసుకొని వచ్చి ఇలాగా కొడుకుతోటి ముచ్చట తెచ్చుకుంటున్నాడు అనమాట. ఫైవ్ రూపీస్ అనమాట అట్టు అట్టు ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అయితే బాగుంటుంది. ఒకటిన్నర తింటా, గట్టిగా తినాలి అంటే అంటే అది కూడా చిన్న అట్లేను. మన ఇంట్లో మామూలుగా పెనం మీద పోసుకున్నాం చూసారా, ఒక దోశ తర్వాత హాఫ్ తినగలుగుతాను. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ పచ్చడి వల్లనే ఇక్కడ తీసుకొని రమ్మంటాను అనమాట. ఎర్ర చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ఉల్లి చట్నీ. ఈయన ఇప్పుడే ఫోన్ చేస్తున్నాడు, బా ఆఫీస్కి వెళ్ళాడో లేదో, నా కొడుకు ఏం చేస్తున్నాడు అని. రికార్డ్ చేస్తాను చూడండి. వీడియో కాల్ చేశారు, వీడియో కాల్ కూడా రికార్డ్ చేశాను. మళ్ళీ రికార్డ్ చేసినది కూడా వీలైతే ఈరోజు ఈవినింగ్ పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఎందుకు చేశారు ఏంటి అనేది కూడా <laughs> రికార్డ్ చేశాను. సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి రంగా గారు, వంగవీటి మోహన్ రంగా గారు, మీకు ఐడియా ఉంటే ఉంటుంది. సో ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చామన్నమాట. మరి ఇందాక చెప్పాను కదా, రాగానే చాలా ఏడ్చేసాను అని. యాక్చువల్లీ ఇక్కడికి రావడం బాధ పాపం, అంటే వంగవీటి మోహన్ రంగా చనిపోయినందుకు బాధే. కానీ ఇక్కడ రాగానే ఎందుకు బాధ వేసింది, బాధతో పాటు ఏడుపు కూడా వచ్చేసింది. నేను వెళ్ళగానే అందరు వెళ్ళిపోయారు, ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది, అంటే తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేకపోయేటప్పటికి ఇంకా అప్పుడు ఇంకా ఈయన ఏంటంటే డ్రాప్ చేసి వెళ్ళారు. అసలు మన వాళ్ళు ఉన్నారా లేరని కూడా నేను చూసుకోలేదు.
ఇంకా డ్రాప్ చేసి వెళ్ళారు. ఇంక నేను చూ చుట్టూ చూడగానే తెలిసిన వాళ్ళు ఒక్కరు లేరు. అయితే చాలామంది ఉన్నారు, ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నారు, కానీ వాళ్ళు ఎవ్వరు తెలియదు అనమాట. ఇంకా నాకైతే ఏడుపు వచ్చేసింది. తర్వాత ఇంకా మలగా రమేష్ అన్నయ్య గారు, తర్వాత మేడిశెట్టి సుబ్బారావు అన్నయ్య గారు వచ్చారనమాట, పార్టీ ఆఫీస్ వాళ్ళు అనమాట. అన్నయ్య వాళ్ళు నాతో చాలా ఫ్రెండ్లీగా చాలా బాగా చక్కగా బాగా మాట్లాడతారు. బుజ్జోడి ఫంక్షన్ కూడా మేడిశెట్టి సుబ్బారావు అన్నయ్య గారు అయితే ఫంక్షన్కి ఇన్వైట్ చేసినప్పుడు అన్నప్రాసనకి గుంటూరులో ఉన్నారనమాట. చెప్పారు, అమ్మ నేను కొద్దిగా పని మీద గుంటూరు వచ్చాను, నేనైతే రాలేను, నెక్స్ట్ టైం కలుస్తానమ్మా అని చెప్పారు. కానీ ఫంక్షన్కి రాకపోయినా శ్రీదేవి గారి చేత, అంటే ఇది పార్టీ వాళ్ళ సంగతి చెప్తున్నాను అనమాట, మళ్ళీ రిలేషన్ కాదు. అంటే శ్రీదేవి గారు అంటే మాకు మళ్ళీ రిలేషన్ కూడా ఉన్నారనమాట. సో ఆమె అనుకుంటారని చెప్తున్నాను, జనసేన పార్టీ వాళ్ళు అనమాట. శ్రీదేవి గారి చేత ఆ అన్నయ్య గారు మంచి డ్రెస్ పంపించారు. మంచి డ్రెస్ మంచి డ్రెస్ చాలా బాగుంటుంది. న్యూ ఇయర్కి వేసుకున్నాడు చూసారా, నా స్టేటస్ చూసుంటారు. తర్వాత అప్లోడ్ కూడా చేశాను అనమాట వీడియో. ఆ డ్రెస్సు చాలా బాగుంటుంది, సూపర్. అసలుకి ఎంత బ్రైట్గా ఉంటుందంటే ఆ డ్రెస్సు బుజ్జోడికి చాలా బాగుంది. వీలైతే నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఆ డ్రెస్సు. శ్రీదేవి గారు తెచ్చిన డ్రెస్ కూడా చాలా బాగుంది, ఆరెంజ్ కలర్ ట్రెడిషనల్గా ఉందని చెప్పాను కదా. సో అవన్నమాట. ఇక్కడ ఎవ్వరు లేకపోయేటప్పటికీ ఫస్ట్ ఏడ్చాను. తర్వాత తర్వాత ఇంకా అందరూ ఎవరికి వీలైన టైంలో వాళ్ళు వచ్చి ఇలాగ పూలమాలలు వేసి ఫోటోలు దిగుతున్నారనమాట. తర్వాత టెన్ మినిట్స్ అక్కడే ఉన్నాను కదా, ఇంకా అందరూ వచ్చారనమాట పార్టీ వాళ్ళందరూ. అంటే ఫస్ట్ ఒక బ్యాచ్ వచ్చి వెళ్ళిపోయింది. వాళ్ళు కాల్ చేసినప్పుడు ఏంటి అంటే నేను వెళ్ళటం లేట్ అయ్యిందనమాట. సో అందుకని ఈ బ్యాచ్తో నేను కలవటం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. మలగా రమేష్ అన్నయ్య గారు కూడా చక్కగా పలకరించారు. బాబుని ముద్దాడి ఏం పేరు పెట్టావమ్మా అని అడిగితే పేరు చెప్పాను. వెరైటీగా ఉందన్న, వెరైటీగా ఉందమ్మా అంటే నేను చెప్పాను మా నాన్నగారికి ఇలాగ క్రికెట్ ప్లేయర్ అంటే చాలా ఇష్టము, సో ఆయన ఏం పెట్టుకున్నారు, నేనేమో పవన్ కళ్యాణ్ గారు కలిసి వచ్చేలాగా ఫస్ట్ పి అక్షరంతో ప్రిన్స్ అని పెట్టుకున్నాను అన్న అని చెప్పాను. సంతోషం అమ్మ అని చెప్పారు. ఇక్కడ వచ్చేసేసి మా నాన్నగారి ఫ్రెండ్స్ అంట, యాక్చువల్ నాకు తెలియదు. ఆ అంకులే పిలిచి అమ్మ నువ్వు పలానా వాళ్ళ అమ్మాయి పలానా అమ్మాయి వాళ్ళు కదా అంటేను, అవును అండి మీకు ఎలా తెలుసు అంటే మీ సుంకరోళ్ళు సుంకర శ్రీనివాసరావు బ్యాంకులో చేసే అతను నా ఫ్రెండ్ అమ్మ, నా క్లోజ్ ఫ్రెండు అని చెప్పుకుంటూ వచ్చారు. గద్దలగుంటలో ఉంటారు అంటే ట్యాంక్ దగ్గర. నాకు పేరు కూడా చెప్పారు, పేరైతే ఐడెంటి ఐడియా లేదు, మర్చిపోయాను, సారీ అంకుల్ ఏమనుకోవద్దు. అంటే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను అనమాట. ట్యాంకీ దగ్గర గద్దలగుంట దగ్గర ఉంటారంట. అయితే బాగా చక్కగా మాట్లాడారు. ఈ అంకుల్ కూడా రిటైర్డ్ అనమాట, రిటైర్డ్ ఆఫీసర్. రిటైర్డ్ ఆఫీసర్ అయిన అదే రిటైర్డ్ అయిన తర్వాత జనసేన పార్టీలోకి వచ్చారంట. తర్వాత నేనైతే వెయిట్ చేస్తున్నాను అండి మా వారి కోసము. కానీ ఎంతసేపటికి ఎండలోనే ఉండాల్సి వచ్చింది. అదే నాకు చాలా బాగా ఏడుపు వచ్చింది. ఎందుకు అంటే పసిపిల్లని వేసుకొని వచ్చాను కదా. ఇంకోటి ఏంటి అంటే నన్ను డ్రాప్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో రమ్మని నేనే చెప్పాను అనమాట. ఎవరో ఒకరు ఉంటారు మాట్లాడుతాను కదా, ఆ హాఫ్ అన్ అవర్లో నేను ఫోన్ చేద్దాం అనుకుని కూడా మర్చిపోయాను. అప్పటి నుంచి అన్న వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను కాల్ చేయడం అనేది జరిగింది. తను వచ్చేటప్పటికి టెన్ మినిట్స్, మొత్తం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా ఉండేటప్పటికి నాకైతే చాలా బాధ వేసింది అనమాట. టెంట్ వేశారు, బట్ ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు కూర్చున్నారు. నేను ఏంటంటే కూర్చుంటే పిల్లగాడు ఏడుస్తున్నాడు, అంటే అలా చెప్పాలి, ఎత్తు మరిగాడు బాగా. సో అదిగోండి ఎత్తు మరిగి నిలబడితే కామ్గా ఉంటున్నాడు, కూర్చుంటే మాత్రం ఏడుస్తున్నాడు. సో అందుకని అనమాట. ఇంకా సో ఎట్టకేలకు వచ్చాడు. ఆ టైంలో అనిపించింది బా మనకు కూడా ఒక కారు ఉంటే ఎంత బాగుండ్రా బాబు అని. కారు కొనే ఆపర్చునిటీ వచ్చినా కానీ నేను మిస్ చేసుకున్నాను. ఎందుకు అంటే మెయింటెనెన్స్కి ఎక్కువ అవుతుంది, అందులోనూ డ్రైవింగ్ రాదు. సెకండ్స్లోనే చాలా చీప్ అండ్ బెస్ట్ వన్ ల్యాక్లో వచ్చేస్తుంది. బట్ ఏంటి అంటే అది తెలిసిన వాళ్ళే ఇస్తున్నారనమాట, మంచి కండిషన్లోనే ఉంది. కానీ నాకు డ్రైవింగ్ రాదు, మా వారికి డ్రైవింగ్ రాదు. తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టుకోవడం తప్ప ఇంకేం లేదు. ఒకవేళ చిన్న చిన్న రిపేర్స్ వచ్చినా కానీ మెయింటెనెన్స్ చాలా అవుతుంది అని చెప్పేసి తీసుకోలేదనమాట. తీసుకోవాలని అయితే ఉంది, ఎప్పుడు తీసుకుంటామో తెలియదు. సో అది అనమాట. ఇక్కడ వచ్చేటప్పుడు ఇంకొచ్చేటప్పుడు అక్కడ నెల్లూరు చేపల పులుసు అని చెప్పేసి ఒక అసలు భలే ఉంటుందండి అక్కడ. ఒక్కోసారి పులుసు బాగుంటుంది, ఒక్కోసారి కారంగా ఉంటుంది, ఒక్కోసారి పులుపు ఎక్కువ అవుతుంటుంది. అంటే జనరల్గా మన ఇంట్లో చేసుకుని అలానే ఉంటుందిలేండి. సో ఈ ట్రిప్ మాత్రము అసలుకి నాకు అసలు నచ్చలేదండి నిజంగా. ఇందాక ఒక మాట అన్నాను, నరకం చూస్తానని చెప్పాను కదా, మా పిల్లగాడితోటి అలాగా ఎత్తుకొని ట్వంటీ మినిట్స్ అలా ఎండలో ఉండటం అనేది చాలా, అయితే ఒకటి అలా ఉండటం కూడా మంచిది అనిపించింది. ఎందుకు అంటే కొద్దిగా జలుబు చేసింది ఆ టైంలో కూడా. బుజ్జుడు అటు వెళ్ళే వ్యాన్ని ఇటు వెళ్ళే ఆటోని చూసుకుంటూ నవ్వుకుంటూ కేరింతలు కొట్టుకోవటము, అలా బాగా బాగా యాక్టివ్గా ఉన్నాడు అనమాట. సో అందుకని బుజ్జుడిని బయటికి తీసుకెళ్ళడానికి కూడా రీజను, ఎవ్రీడే ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా బయటికి ఒక వన్ అవర్ తిప్పుకొని వస్తామన్నమాట బైక్ మీద. సో అది అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఇది అసలు బోన్లెస్ ఫ్రై అనమాట. నేనైతే తినలేదు, నాకు అస్సలు ఫిష్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, అసలు అస్సలు ఇష్టం ఉండదు, అసలు తినబుద్ధి కాదు. అంటే పులుసులో పులుసు ఇష్టపడతాను, చింతపండు ఇష్టపడతాను, నిమ్మకాయ ఇష్టపడతాను. కానీ నాకు ఈ నాన్ వెజ్లో తినేది అంటూ ఉంటే చికెను. ఆ ఫిష్ కూడా ఏంటి అంటే భోజనాల్లో ఏడన్నా వేసినా అరే వేస్ట్ అయిపోయిద్దని ఊర పై పై తిని అలా వదిలేయటం తప్ప ఇంట్లో అయితే అసలు తిన్నం. ఎందుకు అంటే మా వారు ఉంటారు కాబట్టి, ఆయనే తినేస్తాడు కాబట్టి, సో ఆయనకే ఛాన్స్ వదిలేస్తాను. నాకు భయం అనమాట ఎక్కడ అంటే చిన్నప్పుడు ముళ్ళు గుచ్చుకుందిలేండి దవడకి. సో అప్పటి నుంచి నాకు భయం అనమాట. పులుసు మాత్రం కలర్ఫుల్గా ఉంది చూసారా, కానీ బాగా మంటగా ఉందండి. ఆ రెడ్ చూసారా, ఆ రెడ్డిష్గా ఉండటంతోనే తెలిసిపోతుంది ఎర్ర కారం బాగా. ఇంకోటి ఏంటి అంటే ఇది మ్యాంగోతో వేశారు. అది అది అప్పుడు ఏదో చెప్పారబ్బా, ఏ మ్యాంగోనో తెలియదు. పులుసు మాత్రం చాలా మంటగా ఉంది, పుల్లగా ఉంది. నేనైతే తినగలిగాను. మా వారైతే రొప్పుకుంటూ రోచుకుంటూ ఉన్నాడనమాట. సో ఇది అది పీస్ కాదు, అంటే ఫిష్ పీస్ కాదు, అది ముక్క వచ్చింది, నేను వేసుకుంటున్నాను. అది ఏంటిదంటే మ్యాంగో పీస్ అనమాట. మ్యాంగోతో పులుసు చేశారు. ఇది బొమ్మిడాయల పులుసు ఏదో అంటారు చూసారా, మరి ఆ ఫిష్ నేమ్స్ కూడా నాకు సరిగా తెలియవబ్బా. సో అది ఇక్కడ మాత్రం అన్నం తింటుంటే బుజ్జోని చెప్తున్నాను కదా ఎత్తు మరిగాడని బాగా అలాగా కూర్చోబెట్టుకుంటే నన్ను గిచ్చుతున్నాడు, నాకు ఎప్పుడు పెడతారే అన్నట్టుగా. అన్నం మాత్రం చూడండి ఎంత పెట్టుకొని వచ్చాడు. సో అదనమాట వ్లాగ్ ఈరోజు. ఈ వీడియో కనుక హండ్రెడ్ లైక్స్ వస్తే ఖచ్చితంగా గివ్ అవే ఇస్తానండి. నా కల కలగానే మిగిలిపోతుంది. హండ్రెడ్ లైక్స్ ఎప్పుడు వస్తాయో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను, బాగా బాగా వెయిట్ చేస్తున్నాను. Okay friends, bye.